చూసాం కదా, ఓకే, ఏపీపీఎస్సీ కండక్ట్ చేస్తున్న గ్రూప్ 2 స్క్రీనింగ్ ఎగ్జామ్ ఇవాళ 49 సెంటర్స్లో 15 డిఫరెంట్ రూట్స్లో ఉంటున్న కాలేజెస్, స్కూల్స్, అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెన్యూలో జరుగుతుంది. దీనిలో 21,465 మంది ఇవాళ పాల్గొనడం జరుగుతుంది. అండ్ యావరేజ్ ఒక్కొక్క రూమ్లో కూడా 24 మందికి ఒక ఇన్విజిలేటర్స్ పెట్టాము. Then there are chief superintendents and there are liaison officers, tahsildars. ప్రతి ఒక్క సెంటర్స్లో కూడా ఒక తహసీల్దార్స్ పెట్టడం జరిగింది. అండ్ రూట్ ఆఫీసర్స్, 15 రూటర్ ఆఫీసర్స్ కూడా జిల్లా లెవెల్ అధికారులు పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా సక్రమంగా మార్నింగ్ డెస్పాచ్ సెంటర్స్ నుంచి పోలీస్ కంట్రోల్లో they have taken all the question papers along with OMRs. ఇదన్నీ కూడా టైం లోపల్లో టిల్ మార్కాపూర్ వరకు కూడా డెస్పాచ్ కరెక్ట్గా చేయడం జరిగింది. 6 లొకేషన్స్లో ఉంటుంది. Ongole, Santhanuthalapadu, Chimakurthi, Markapur and Tanguturu, Naguluppalapadu. So ఈ లొకేషన్స్లో కూడా సెంటర్స్ ఉన్నాయి. దీనికి కావాల్సిన ప్రాపర్ బందోబస్తు SP and his team has prepared very strong బందోబస్తు. ప్రతి వెన్యూలో కూడా ఎంట్రన్స్లోనే వాళ్ళకి ఫ్రిస్కింగ్ చేయడం జరిగింది. మెన్ అండ్ ఉమెన్ సెపరేట్గా చేసేసి అక్కడే వాళ్ళకు ఉంటున్న mobile phones, any kind of electronic devices, Bluetooth devices, smart watches ఏముంటాయి కూడా ముందే ఒక క్లాక్ రూమ్ పెట్టేసి దాంట్లో పెట్టడం జరిగింది. దానికి తర్వాత only they were allowed to go into the exam halls. And వాళ్ళు తీసుకెళ్తున్నది ఓన్లీ ఒక ID card, any ID card prescribed by the APPSC, అది దాంతోపాటు ఒక pen and hall ticket. So దాంతోపాటు వాళ్ళు పంపించడం జరిగింది. నేను కూడా ఈ క్విస్ కాలేజ్ లార్జెస్ట్ సెంటర్ దాదాపుగా 2000 మెంబర్స్ ఇక్కడ అపియర్ అవుతున్నారు. ఒక 48 రూమ్స్లో జరుగుతుంది. సో వాళ్ళందరితో కూడా చూడడం జరిగింది పర్సనల్గా. అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ ఆల్సో చాలా స్ట్రిక్ట్గా సక్రమంగా ఇదన్నీ కూడా బాగానే నిర్వహిస్తున్నారు. పోలీస్ బందోబస్తు ప్రతి లొకేషన్స్లో పెట్టడం జరిగింది. SP has arranged very strong bandobast and security plan. So దానివల్ల ఇప్పుడు దాకా ఎట్లాంటి అడ్వర్స్ న్యూస్ కానీ ఎట్లాంటి వదంతులు కూడా రాకుండా చాలా క్లియర్గా చేయడం జరిగింది. నిన్ననే all the photo copy and xerox centers, internet విషయము అన్ని కూడా తీసేయడం జరిగింది, అంటే క్లోజ్ చేయడం జరిగింది. ఏపీపీఎస్సీ కూడా సీసీటీవీ కెమెరాస్ రూమ్స్లో పెట్టడానికి ఆర్డర్స్ ఇచ్చేసి అది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది మాత్రం కాకుండా any kind of internet or any wifi within the institutions కూడా ఈ టైంకి టెంపరీగా ఆపడం జరిగింది. సో ఇప్పుడు దాకా చాలా క్లియర్గా ఎట్లాంటి అడ్వర్స్ న్యూస్ లేకుండా చాలా సక్రమంగా అది జరుగుతుంది.